ఉప్పల్ భగాయత్ డర్టీ పిక్చర్ లో పోలీస్ మిక్చర్ కథ కంచికి చేరింది. పోరంబోకు పోలీసులపై అధికారులు వేటు వేశారు. ఉప్పల్ భగాయత్కు వచ్చిన ప్రేమ జంటల్ని వేధిస్తున్న పోకిరీలకు అండగా నిలిచిన ఖాకీలకు కళ్లెం వేశారు. అసలు స్టోరీలోకి వెళ్తే ఉప్పల్ భగాయత్కు వచ్చే వారితో పోకిరీలు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఓ యువతిపై అత్యాచారానికి ప్రయత్నించారు. దీంతో పోలీసులకు కంప్లైంట్ చేశారు బాధితురాలు. నిందితుల్లో పీర్జాదిగూడ కార్పొరేటర్ సోదరుడు అమర్ ఉన్నాడు. అయితే పోకిరీలతో చేతులు కలిపిన పోలీసులు రాజీ చేసుకోవాలని బాధితులపైనే ఒత్తిడి చేశారు. నిందితుల నుంచి ఎస్ఐ డబ్బులు వసూలు చేశారని ఆరోపణలొచ్చాయి. దీంతో పోలీసు ఉన్నతాధికారులు ఉన్నతాధికారులను ఆశ్రయించారు బాధితులు. ఉన్నతాధికారుల విచారణలో అసలు నిజాలు వెలుగులోకి వచ్చాయి. ప్రేమ జంటను వేధించిన కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు. ఉప్పల్ ఎస్ఐ శంకర్ పై సస్పెన్షన్ వేటు వేశారు. కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరించారని సీఐపై బదిలీ వేటు వేశారు. ఉప్పల్ సీఐ ఎలక్షన్ రెడ్డిని సిపి కార్యాలయానికి అటాచ్ చేస్తూ అధికారులు జారీ చేశారు. ఉప్పల్ ఇన్ఛార్జ్ సీఐగా మన్మథ కుమార్ కు బాధ్యతలు అప్పగించారు. ఉప్పల్ భగాయత్ నుంచి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
ఉప్పల్ బగాయత్లో పోకిరీల ఆగడాలు శృతిమిస్తున్నాయి. చీకటి పడిందంటే చాలు ఇక్కడికి వచ్చేటువంటి జంటలను బెదిరించి డబ్బులు డిమాండ్ చేస్తున్నటువంటి ముఠాలు పెరిగిపోతున్నాయి. రెండు రోజుల క్రితం ఇక్కడికి వచ్చినటువంటి ఒక కపుల్ని బెదిరించి మూడు లక్షలు డిమాండ్ చేసినటువంటి ఒక గ్యాంగ్ సంబంధించినటువంటి ఆగడాలు వెలుగులోకి వచ్చాయి. సో ఈ కేసులో మొత్తం ఐదుగురు నిందితుల్ని ప్రస్తుతం ఉప్పల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడికి వచ్చేటువంటి జంటలను వాళ్ళంతా కూడా వారికి సంబంధించినటువంటి వీడియోస్ తీస్తూ వారిని బెదిరింపులకు పాల్పడుతున్నారు. వారి వద్ద ఉన్నటువంటి డబ్బులతో పాటు ఇంకా పెద్ద మొత్తంలో నగలు, ఆ తర్వాత డబ్బులు డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో బాధితులు పోలీసులను ఆశ్రయించిన తర్వాత పోలీసులు ఏ వారికి సంబంధించిన ఈ మొత్తం వ్యవహారంలో వారిపై కేసు నమోదు చేసి దాదాపు ఐదుగురిపై కూడా పోలీసులు కే కేసులు నమోదు చేశారు. అయితే ఇక్కడ ఏదైతే ఈ నిందితులకు సంబంధించినటువంటి వాటి విషయంలో పోలీసుల పోలీసులకు ఫిర్యాదు ఉంచినటువంటి వెంటనే నిందితులతో ఎస్ఐ చేతులు కలిపినటువంటి వ్యవహారం కూడా వెలుగులోకి వచ్చింది. సో ఇదే క్రమంలో ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి శంకర్పై కూడా ప్రస్తుతం డీసీపీ ఆఫీస్కి అటాచ్ చేశారు. ఒకవైపు బాధితులు ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు తీసుకోకుండా కాంప్ర కాంప్రమైజ్కి ప్రయత్నాలు చేయడం, ఆ తర్వాత వారి వద్ద నుంచే పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకున్నటువంటి వ్యవహారంలో ఏదైతే ఎస్ఐపై కూడా ఇటు డిపార్ట్మెంటల్ యాక్షన్ కూడా తీసుకున్నారు. డీసీపీ ఆఫీస్కి అటాచ్ చేశారు. సీసీ కెమెరాలు ఉన్నప్పటికి మాత్రం సీసీ కెమెరాలు లేని ప్రాంతాన్ని ఎంచుకొని ఎవరైతే అక్కడికి జంటలు వెళ్తారో అటువంటి ప్రాంతాలను ఎంచుకొని వారు వారిని బెదిరించి వాటిపై చేయి చేసుకొని ఆ తర్వాత వస్తున్నటువంటి మహిళల పట్ల కూడా వాళ్ళు దురుసుగా ప్రవర్తించి వారి వద్ద నుండి కూడా వారి వారి వద్ద నుండి కూడా పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారు అన్నటువంటి ఉదంతాలు కూడా వెలుగులో వస్తున్నాయి. సో ఇప్పుడు మూడు లక్షలు వసూలు చేసినటువంటి వ్యవహారంలో నిందితులతో స్వయంగా ఉప్పల్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఎస్ఐ శంకర్ అనే చేతులు కలిపినటువంటి నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత ఆయన పాత్ర బయటికి బయటికి రావడంతో ప్రస్తుతం ఆయనపై కూడా బదిలీ వేటు పడింది. ఈ ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి మొత్తం ఈ ఆగడాలు, ఎందుకంటే గత నెల రోజుల్లోనే ఇక్కడ మూడు ఫిర్యాదులు పోలీసులకు వచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ నుండి ఉప్పల్ బగాయత్ ఏదైతే నిర్మానుష్య ప్రాంతంగా ఉన్నటువంటి ఉప్పల్ బగాయత్లో రాత్రి వేళల్లో పెట్రోలింగ్ ముమ్మరం చేయడంతో పాటు అవసరమైనటువంటి సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తామన్నటువంటి విషయాన్ని కూడా ఈ వరుసగా జరుగుతున్నటువంటి ఉదంతాలతో అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో రంజిత్, టీవీ నైన్, ఉప్పల్ భగాయత్ నుండి.